శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు మీనరాశి వారికి ఈ పక్ష ప్రారంభంలో మరి రెండు ప్రధాన గ్రహాలు దశమ స్థానంలో దిగ్బలుడై ఉండడం జరుగుతుందన్నమాట. అంటే దశమంలో కుజగ్రహ సంచారం అన్నది జాతకుడు చాలా స్ట్రిక్ట్గా ప్రతిదీ కూడా అమలు చేస్తూ ఉంటాడు. చేపట్టిన కార్యక్రమాన్ని చాలా ధైర్యంతో పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఏదైనా వ్యవహారాన్ని చేపట్టినప్పుడు అది ఖచ్చితంగా జరిగే అవకాశం ఉన్నది. అంటే దశమంలో ఒక ఉచ్చగ్రహం కుజుడు ఉంటే ఎంత ఫలితమో దిగ్బలమైన గ్రహం కూడా ఇంచుమించుగా అదే ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి ఎవరైతే మరి రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ, అలాగే ఏదంటే పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్నారో వారు చాలా స్ట్రిక్ట్గా వ్యవహరించడం వలన వృత్తిపరంగా వారు అనుకున్నటువంటి స్థాయికి చేరుకోవడం, అలాగే మీరు అనుకున్నటువంటి గమ్యాన్ని ఈజీగా చేరుకోవడం జరుగుతూ ఉంటుంది. భూములు, స్థిరాస్తులు కలిసి వస్తాయి. ఇక రవి కూడా దశమస్థాన సంచారం వల్ల ఉద్యోగంలో హోదా పెరుగుతుంది, ఒక ప్రమోషన్ లాంటిది వస్తుంది, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే రవి కూడా దశమంలో దిగ్బలం పొందుతూ ఉంటాడు. అందుకని ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు సాల్వ్ అవుతాయి. పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. ఏదైనా రెండు ఉద్యోగాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితాన్ని మీరు సింగిల్గానే సాధించే అవకాశం ఉన్నది. అలాగే శుక్రుడు డిసెంబర్ ఇరవై వరకు తొమ్మిదో స్థానంలో సంచారం వలన ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ప్రయాణాల్లో కొత్త వారి పరిచయం ఏర్పడుతూ ఉంటుంది. కొన్ని కొత్త ప్రదేశాల్ని, ఎంటర్టైన్మెంట్ ప్రదేశాల్ని, వినోద కేంద్రాల్ని, విహార కేంద్రాల్ని వీక్షిస్తారు. స్వయంగా మీరు కూడా ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. కొత్త వారి పరిచయం, వారితో కలిసి కొంత ఏదైనా ప్రదేశానికి వెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది. డిసెంబర్ ఇరవైన శుక్రుడు కూడా దశమస్థాన సంచారం వల్ల మరి ఉద్యోగంలో మార్పుకి తప్పనిసరిగా చేంజ్ రాబోతుంది. మరి ఉద్యోగంలో అంటే ప్రమోషన్లో వేరే వేరే చోటుకి వెళ్ళడం కానీ, ఉద్యోగంలో హోదా మారడం వల్ల ఇంకో సీటుకు మారడం కానీ, అలాగే పాత ఉద్యోగం నుంచి కొత్త ఉద్యోగం మంచి అధికార హోదా కలిగిన ఉద్యోగంలో కానీ ఇలాగ ఏదో ఒక మార్పు, డిపార్ట్మెంట్ చేంజ్ ఇలాంటివి రావచ్చు. సరే, ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా జన్మ జన్మరాశి అందే ఉన్నటువంటి శని భగవానుడు ఈ ఫలితాలు మీ దాకా రాకపోవడానికి మీరే కారణం అవుతూ ఉంటారు. అంటే సమయానికి పనులు పూర్తి అయిపోవడం వల్ల, అలాగే కొంత అధికారుల్ని ప్రసన్నం చేసుకోవడంలో సరిగ్గా డీల్ చేయకపోవడం వల్ల ఇవన్నీ కూడా మీరు స్వయంగా మీ అర్హత కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ సమయంలో మీరు ఒక క్రమశిక్షణతో, ఒక డిసిప్లిన్తో వ్యవహరించడం వల్ల చిన్న చిన్న బలహీనతలు ఉంటే వాటి నుంచి బయటపడి దూరం చేసి ఒక సిన్సియర్గా ఉంటే మాత్రం ఈ ఫలితాలు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అది విద్యార్థి స్థాయిలో ఉన్నా, ఉద్యోగ స్థాయిలో ఉన్నా, రాజకీయ స్థాయిలో ఉన్నా, మీరు ఏ ఏజ్లో ఉన్నా కూడా ముందు ఈ జన్మశని ప్రభావం అంటే చిన్న చిన్న బలహీనతలు, బద్ధకం, వ్యసనాలు, వ్యామోహం ఇవన్నీ కూడా వదులుకొని నిర్బలంగా చాలా వరకు ఫెయిర్ హార్ట్తో ఉంటే మాత్రం కంపల్సరీగా ఉద్యోగపరంగా చాలా అభివృద్ధి ఉంటుంది, హోదా పెరిగే అవకాశం ఉంది. బట్ కానీ ఇదే పందాలో ఉంటే మాత్రం మీకు ఏది కూడా మీ దాకా రాదు, ఇలా నిద్రపోయినట్టే నడుస్తూ ఉంటుంది. కాబట్టి ముందు మీ యొక్క వ్యవహారాల్ని వ్యక్తిగతంగా ఇంప్రూవ్ చేసుకొని సమస్యల నుంచి బయటపడితే ఇప్పుడున్న ఫలితం మీకు అందుతుంది. అలాగే పన్నెండో స్థానంలో రాహు సంచారం మిమ్మల్ని కొందరు మిస్లీడ్ చేసి మీకు వచ్చిన అవకాశాలు మీకు రాకుండా మిమ్మల్ని సైడ్ చేసి వాళ్ళు పొందాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళ అవసరాలకి మిమ్మల్ని ఉపయోగించుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఈ కారణం వల్ల మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, మిమ్మల్ని బలహీనతల వైపు తీసుకెళ్తున్న వారిని, వ్యసనాల వైపు తీసుకెళ్తున్న వారిని బాగా అబ్జర్వ్ చేసి జాగ్రత్తగా ముందు వాళ్ళని దూరం పెట్టి తర అంటే ముందు వాళ్ళని దూరం పెడితే సగం మీకు పోతుంది, మిగతా సగం మీ చేతుల్లో ఉంటుంది. కాబట్టి దాన్ని రెగ్యులర్గా మార్చుకుంటే కంప్లీట్గా మీ జీవితంలో మార్పు రావడం జరుగుతుంది, ఒక అభివృద్ధి కూడా రావడం జరుగుతుంటుంది. ఎవరికైనా జీవితంలో ఈ జన్మశని తీసుకెళ్తే జీవితంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుంది, లేదంటే అధపాతాలను కూడా నొక్కేస్తూ ఉంటుంది. ఇప్పుడు మీకు పైకి వెళ్ళి మంచి అవకాశం ఈ గ్రహాలు మీకు సహకరిస్తున్నాయి. ఈ దశమ స్థానంలో ఉన్న గ్రహాలు నెక్స్ట్ మంత్ లాభస్థానంలోకి రావడం వల్ల ఈ ఫలితం మీకు మరింత ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈలోగానే మిమ్మల్ని మీరు సంస్కరించుకొని మీరు రెడీగా ఉంటే అవకాశాలు వాటికవే వచ్చే అవకాశం ఉంది. ఈ పక్షం అంతా కూడా శుక్రుడు రవితో కలిసి కంబస్ట్ అవ్వడం వల్ల శుక్రమౌఢ్యం ఏర్పడింది. దీని కారణం వల్ల ప్రతి ఒక్కరిలో కూడా మనీ టైట్ అన్నది ఏర్పడడం జరుగుతూ ఉంటుందన్నమాట. మనీ రొటేషన్ తగ్గిపోతూ ఉంటుంది. స్త్రీల నుంచి పెద్దగా అనుకూలత రాదు. అది కుటుంబంలో స్త్రీలకు ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నది. అంటే దీని నుంచి మీరు బయటపడాలంటే ప్రతి ఒక్కరూ కూడా శుక్రగ్రహాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలంటే లక్ష్మీ అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. అందుకని మీరు వీలైతే శుక్రవారం, మంగళవారం ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో సందర్శించి ఒక తాజా అయినటువంటి ఫ్లవర్స్, గులాబీ పువ్వులు, ఒక ఆరు గులాబీ పువ్వులు అమ్మవారి ఆలయంలో సమర్పించడం మంచిది. అలాగే దానిమ్మ పళ్ళు ఎటువంటి మచ్చ లేకుండా చాలా పరిశుభ్రంగా రౌండ్గా ఉన్నటువంటి దానిమ్మ పళ్ళు స్త్రీలకి, ముత్తైదువుగా ఉన్నటువంటి స్త్రీలు, లక్ష్మీ కళ ఉట్టిపడుతున్నటువంటి స్త్రీలకు ఆరుగురికి ఈ దానిమ్మ పళ్ళు మీరు బహుమతిగా ఇవ్వడం వలన ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అలాగే వివాహపరంగా స్త్రీల నుంచి ఉన్న సమస్యలు కూడా మీకు సాల్వ్ అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనితో పాటుగా మీరు శ్రీ సూక్తం కానీ, లక్ష్మీ స్తోత్రం కానీ, కనకధారా స్తోత్రం కానీ పారాయణ చేయడం వల్ల ఫలితం మరింత ఎక్కువ అవుతూ ఉంటుంది. దీంతో పాటుగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి, మీ ఆడపడుచు, భార్య, ఎవరైనా సరే వాళ్ళకి వారికి ఇష్టమైనటువంటి వస్త్రాలు కానీ, నగలు కానీ, అలంకరణ వస్తువులు కానీ వాళ్ళకి బహుమతిగా ఇవ్వడం వల్ల కూడా మీకు లక్ష్మీ కటాక్షం లభించే అవకాశం ఉన్నది. ఈ రెమెడీ చేసుకుంటూ మరి కొన్ని గ్రహాలు బలంగా ఉండడం వల్ల ఏంటంటే రవి కుజుడు బలంగా ఉండడం వల్ల ఏదో ఒకసారి వీలైతే ఏదైనా ఒక సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో ఆదివారం కానీ మంగళవారం కానీ విధి విధానంగా స్వామికి మరి తేనెతో కానీ బెల్లం పానకంతో కానీ అభిషేకం చేయడం వల్ల స్వామి యొక్క అనుగ్రహం, అంటే దశమ స్థాన ఫలితాలు, రవి కుజుడు కూడా దశమ ఫలితాన్ని దిగ్బలం అవ్వడం వల్ల ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఉద్యోగపరమైన ఇబ్బందులు, అధికారుల వల్ల ఇబ్బందులు ఉంటే ఈ విధంగా ఒక మంగళవారం కానీ ఆదివారం కానీ సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించడం వల్ల ప్రముఖ సుబ్రహ్మణ్య క్షేత్రాలైనటువంటి ఏదో ఒక సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని దర్శించడం కానీ, లేదంటే స్వామివారి ఫోటో మీ పర్సులో పెట్టుకోవడం వల్ల వృత్తిపరంగా ఉన్నటువంటి సమస్యలు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఏదైనా మీరు ఏ రెమెడీ అయినా చిన్నదైనా పెద్దదైనా ఎంత నమ్మకంతో చేస్తే ఫలితం అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఏదో చెప్పారు కదా అని జరుగుతుందా లేదని ట్రైల్ వేస్తే మాత్రం నిష్ఫలితంగా ఉండే అవకాశం ఉంది. అలాగే మనకి శుక్రగ్రహ అనుగ్రహం రావాలంటే జాతకుడు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండవలసి ఉంటుందన్నమాట. అంటే రోజుకి రెండు పూటలు స్నానం చేయడం, అంటే ఒకసారి ధరించినటువంటి వస్త్రాలు మళ్ళా తిరిగి ధరించకూడదు. అంటే మళ్ళీ వాష్ చేసి ధరించవచ్చు, కానీ ఎప్పుడూ కూడా మీరు స్నానం చేసిన వెంటనే ఉదయం పూట ఎప్పటికప్పుడు కొత్త వస్త్రాలు కానీ ఉతికి ఆరేసి ఇస్త్రీ చేయని వస్త్రాలు కానీ ధరించడం అన్నది మంచిది. ఎప్పుడూ కూడా ఒక రోజు విడిచిపెట్టి మన్నాడు ధరించడం అన్నది చేయకుండా ఉండడం నెంబర్ వన్. అలాగే ఏదో ఒక ఈ సెంట్ లాంటివి, మామూలుగా సెంట్ అవ్వచ్చు, స్ప్రేలు అవ్వచ్చు, ఏదో ఒకటి కూడా మీరు అది వాడడం జరుగుతూ ఉండాలి. ఏదో ఒక సౌందర్య సాధనాన్ని కూడా మీరు ఉపయోగిస్తూ ఉండాలి. ఎస్పెషల్లీ స్త్రీలకి ఈ ధనయోగం, లక్ష్మీయోగం కలగాలంటే కంపల్సరిగా రెండు చేతులకి కూడా మట్టి గాజులు ధరించవలసి ఉంటుంది. కనీసం ఒక చేతికి ఆరు, ఒక చేతికి ఆరన్నా ధరించడం వలన వారు చేతితో ఇచ్చినందుకు కూడా లక్ష్మీప్రదంగా మారుతుంది. వాళ్ళు ఒకరికి అన్నం పెట్టినా టిఫిన్ పెట్టినా అది వాళ్ళకి అదృష్టంగా కలుగుతుంది. కాబట్టి కంపల్సరీగా ఈ స్త్రీలు మాత్రం ఈ మట్టి గాజులు ధరించడం వల్ల కృత్రిమమైనటువంటి బొట్టు కాకుండా శుద్ధంగా పసుపుతో తయారు చేయని కుంకుమ బొట్టు ధరించడం వల్ల, లేదంటే సింధూరాన్ని ధరించడం వల్ల స్త్రీలకు సౌభాగ్యయోగం కలుగుతుంది. ఈ సౌభాగ్య వస్తువులు ధరించినటువంటి స్త్రీ ఏ కుటుంబంలో ఏ గృహంలో ఉంటుందో వాళ్ళకి సౌభాగ్యం కలిగే అవకాశం ఉంది. ఇప్పుడు గతంలో ఏంటంటే ఇల్లాలిని చూసి ఇంటిని చూడేదో సామెత ఉండేది. ఇప్పుడు ఇల్లాలిని చూసి వారి యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అన్నది మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఆ ఇల్లాలు ఉన్నటువంటి ధరించే వస్తువులను బట్టి, ఆవిడ బిహేవియర్ని బట్టి, ఆవిడ ప్రవర్తన బట్టి ఆ ఇంట్లో ఎంత సౌభాగ్యంగా ఉంది, వారి భర్త ఎంత గొప్పగా ఉన్నాడు అన్న విషయాన్ని నూటికి నూరు పాళ్ళు పెర్ఫెక్ట్గా మనం చెప్పొచ్చు. బట్ అలాగే ఒక అదృష్టం కలగాలంటే ఈ చిన్న రెమెడీ అంటే మీ భార్యని ఏ లోటు లేకుండా బాగా సౌందర్యంగా అలంకరణగా లక్ష్మీకళ ఉట్టిపడేలాగా వస్తే అది మీ భార్య అవ్వచ్చు, మీ సంతానం అవ్వచ్చు, మీ మదర్ అవ్వచ్చు. ఎవరినన్నా ఈ విధంగా మీరు మీ గృహంలో ఉన్నట్టు చూసుకుంటే కంపల్సరీగా ఆ గృహంలో లక్ష్మీ యోగం అన్నది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుటుంబంలో అప్పుడే పుట్టినటువంటి చిన్న ఆడపిల్లను కానీ, పెద్దవాళ్ళైనటువంటి అమ్మమ్మలు కానీ, ఏ స్త్రీ అయితే మీ కుటుంబంలో దుఃఖంతో కానీ కన్నీరు కారిస్తే మాత్రం ఆ కుటుంబానికి ఒక నలభై రోజుల పాటు ఇబ్బందులు అన్నవి తప్పనిసరిగా ఉంటాయి. చాలామంది ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లల్ని హింసించడం, కొట్టడం, ఇబ్బంది పెట్టడం చేస్తూ ఉంటారు. అదే మీ యొక్క నాశనానికో ఇబ్బందికో కారణమవుతుంది. ఈ విషయాన్ని కూడా చాలా వరకు అబ్జర్వ్ చేసి మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి స్త్రీని మీరు ఎంత గౌరవంగా చూస్తే మీ ధనయోగం అంత గొప్పగా మారే అవకాశం ఉంది. స్వస్తి.